అలీబాయ్ తెలియదంట, చెప్తా. ఆ నారాయణ గారికి ఫోన్ చేయి.
చెప్పు.
మీటింగ్ ఏర్పాటు చేయి, మాట్లాడాలి.
ఎందుకు?
చెప్తా. ఓసారి పండుగ ఫోన్ చేయి.
పండా, నువ్వు ప్రతిదానికి అనవసరంగానే పిలవక్కర్లేదు. నువ్వు చాలా ఎక్కువ సీరియస్ ఉన్నావు వాడికి.
ఇవ్వచ్చు, పర్లేదు. నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు.
నీ
ఇలాంటి దాన్ని మనం పెట్టుకోవాలరా.
నారాయణ
ఆగు ఆగాగు, వీడిని కాసేపు చూడండి. ఏంరా, నేను డబ్బులిస్తే వాళ్ళని కొట్టడానికి వెళ్ళిన వాడివి, వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా?
నాకెవడైనా ఒకటే, నువ్వు డబ్బులు ఈ నేమంటే వేసేస్తా.
ఓయ్, నీకు నీతి నిజాయితీలు లేవే, అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం.
చూడు, మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు, మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు. ఇది నంబర్ 1. ఇక నంబర్ 2, ఈ బండ గణేష్ గాడు, వీణ్ణి మాకిచ్చేయాలి.
ఏంట్రా చంపేస్తారా? చంపేస్తారా?
వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు.
ఏయ్, హీరోనేరా హీరో.
ఆ విష్ణు బిల్డర్స్కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట.
డబ్బులు అడిగాను రా, అయితే ఏం చేస్తా?
ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదంట.
అవునరా తెలీదు. ఎవడ్రా అలీబాయ్? ఎవడ్రా అలీబాయ్?
రాయ్
గురు, గురు బేఠో బేఠో గురు.
ఎవడ్రా అలీబాయ్?
ఆడి చేత ఫోన్ చేయించింది నేనే. ఆడికే కాదు, అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు.
అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. 10 మంది ఉన్నారు, అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
దేఖనా బేటా, దేఖనా.
అరే మెంటల్, నీ ఇష్టం నేను మాట్లాడుకో.
నువ్వు చెప్పు.
నీకు బ్రెయిన్ పచ్చట్లేదేంట్రా?
ఏయ్, మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా అంటావు బే?
రాయ్, షర్ట్ వదలరా.
వదలను బే, ఏం చేస్తావు?
ఆడి సంగతి వదిలే, నువ్వు చెప్పు. ఏద్దాం వద్దా?
ఏంటి రాసేది? ఏంటి రాసేది?
నేను కరెక్ట్గానే ఉన్నాను, నువ్వే ఆలోచించు. అని చెప్పు చాలు.
ఏయ్, నిన్న కాక మొన్నొచ్చి, నిన్న కాక మొన్నొచ్చి ఊయంట్రా ఊయంట్రా.
ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
నేను
అలీబాయ్ ఎవరో తెలీదరా నీకు? తెలీదు.
తెలియదని చెప్పాడుగా, వదిలే.
రచ్చ రచ్చ చేసావు కదరా, తేడా వస్తే మెందరం పోయేవాళ్ళు.
నా కొడక నిన్ను అవసరం మనకిడు?
నన్ను ఏంట్రా?
అందరూ వచ్చేసారా? ఇంకెవరన్నా రావాలా? కాఫీలు టిఫిన్లు అయినాయా?
ఆయ్, తృప్తిగా చేశాను సార్.
కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా?
మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు. ఇది టూ మచ్ సార్.
వెటకారం కాదు, సీరియస్. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు. నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు. ఏం జరిగిందో, ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు. మీరేమో నిమ్మకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు.
కానీ ఇంత వైలెన్స్ జరగడం మంచిదంటారా?
మంచిదే. పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు, ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు. మీ టీవీలో ఈ నేరాలన్నిటి మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు. పసుపు పారాని ఆరకముందే గొంతు తెగి పడ్డా నవవధువు, కామాంధుడి కామానికి బలేనా 10 ఏళ్ల బాలిక, బ్రేక్ తర్వాత చూడండి. ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్ గా చెప్తారు. ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు. జనం కూడా చూస్తారు. టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి. పుష్కలమైన యాడ్లు, డబ్బుకు డబ్బు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, మళ్ళీ టిఫిన్ చేస్తాం. వైలెన్స్ ఎక్కువ అయిపోయిందని అంటుంటాం. కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి. గాంధీ సినిమా ఇండియాలో 100 రోజులు ఆడదు. కడప కింగ్ అని 200 సెంటర్స్ 100 డేస్.
అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా?
ఎవరు నువ్వు?
ఉషోదయం పత్రిక సార్.
ఎవడి ప్రెజెంటేషన్ వాడిది? సారీ, నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది. న్యూస్ రాసుకోండి.
ఆ హెయిర్ బ్యాండ్ చూపించండి. ఇదే ఇందులో బ్లూ కలర్ ఉందా? రేపు వస్తాయండి. సర్లే, రేపు వస్తాలే.
శృతి, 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 చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను, ఆయాసం వస్తుంది.
ఓ ఓ
ఆగు Shruti, how is my dress చెప్పు, నీకు నచ్చకపోతే తిప్పేస్తాను.
చాలా బాగుంది. Yeah yeah it's good, it's good, very good.
Thank you. Come this side, come come.
అబ్బా నాకు తెలుసు. ఒక్క నిమిషం.
శృతి, ఇవి ఎందుకు శృతి?
ఈ టొమాటోలు ఎంత బాబు?
సికింద్రాబాద్ వెళ్ళి చికెన్ తెచ్చుకుందాం పదా. కమ్ విత్ మీ ప్లీజ్, నా మాటను ప్లీజ్
వద్దు. అయ్యో ప్లీజ్, చేతి
ఇది పట్టుకో.
శృతి.
అయ్యో వదలండి, నాకొద్దు.
ఆటోలో వెళ్దాం, చేపలు రొయ్యలు పీతలు ఏవి కావలసి కొని పెడతాను శృతి, ప్లీజ్ శృతి.
హాయ్.
రావా?
ఈడు నీకేమవుతాడో తెలీదు, నాకు మాత్రం నచ్చలా.
నీకు నచ్చాల్సిన అవసరం లేదురా, ముందు నువ్వెవరో చెప్పు.
ఏమనుకోకే.
పోయాడా? లేదు, పోసాడు.
2 ఏళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అమ్మ, నేను, తమ్ముడు. ఏదో ఒక పని చేస్తే గానీ గడవదు. ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు. కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ. ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే. మగాళ్ళంటేనే చిరాకేస్తుంది. మొన్నొకడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట. నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట.
ఎవడాడు?
Hey, leave it.
ఎవడాడు?
ఎవరైతే నేను వదిలే, మా మీద మాకే విరక్తి కలుగుతుంది.
ఎవడాడు?
ఎవరైతేనే అందరూ ఒక్కటే. That's why we need some support. We need a person.
ఎవడాడు? ఎవడాడు?
నేను బిల్డర్ విశ్వనాథన్ సార్. వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్. ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్. సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్.
ఎక్కడున్నావు నువ్వు?
రండి సార్ రండి.
ఎంత అడుగుతున్నాడు వాడు?
50 లక్షలు అడుగుతున్నాడు సార్.
ఆ సత్యనా,
ఆంతో మీటింగ్ ఏందన్నా?
అరే ఆజావ్ భాయ్, ఇద్దరు సామనే బయటకే సాల్వ్ కరెంగే. ఈ సెటిల్మెంట్ లో మావాడికి ఎంత ఇస్తావు చెప్పు?
సార్ నాకు వచ్చు సార్. నాకు సార్ వచ్చు సార్ నాకు.
అమలాపురంలో ఎంజాయ్ చేయి. నేను వస్తాను.
అన్నా నమస్తే.
అన్నా అన్నా రా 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 రా.
ఏందన్నా నవ్వుతున్నావు? నన్ను చూసా?
కాదన్నా, కొత్త కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు. డబ్బే వద్దట. ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు. ఫైరింగే రాదు, మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేస్ అట్ట.
అన్నని చూసి నేర్చుకోవాలరా మనం. దేనికైనా ధైర్యం ఉండాలి. గంతి, ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు. సార్ ఏం చేయి, ఏం చేయి, నేను చెప్తున్నాను కదా, ఏం చేయి, ఏం చేయి.
Sir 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 please sir sir sir
కాల్చు, పర్వాలా, మనసారా ఏమనుకోడు, కాల్చు, కాల్చురా. సరే సరే, అటు తిరుగు. అన్నకేం చేయి, లాక్ రిలీజ్ చేయి, కాల్చు, కాల్చు, నేను చెప్తున్నాను కదా, కాల్చు, ధైర్యంగా కాల్చు, తలకి పెట్టు, తలకి పెట్టు, కాల్చు, కాల్చు. ఇలా నొక్కడమే. ఏంట్రా అలా చంపేశావు? ఎంత సింపుల్ గా చంపేశావు చూసావా? ఎవడూ నిన్ను అడగడు, కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు. దానికి నేను ఒక స్టోరీ చెప్పాలి కదా. హలో సార్, ఇక్కడ పాత రౌడీ షీటర్ సత్తన్న మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్. మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి. అరే ఏంది పోయింది? చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తన్నని కాల్చుండు, సత్తన్న మా కానిస్టేబుల్ని కాల్చుండు, మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను. నీకోసమే ఇదంతా చేశాను.
సార్, ఆ 50 లక్షలు మీరే తీసుకోండి సార్.
వద్దు, నాకు డబ్బొద్దు. కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది.
దాని వాల్యూ 1.5 crore sir.
ఏ విశ్వనాథ, ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు, సంతోషించు. పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు. PADMAWATI. పదో, నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు.